మీకు ప్రతిపక్ష హోదా లేదు కదా అంటున్నాడు. ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి ఎవరిస్తారు? ఎవరిస్తారు? ప్రజలు ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి. ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అంటే నూట డెబ్బై ఐదు బై పది equal to seventeen point five అంటే పద్దెనిమిది సీట్లుంటే ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా వస్తుంది. మనకు వచ్చింది పదకొండు. పదకొండు సీట్లకి ఎలా వస్తుంది? ఇది నువ్వు నేను రాసుకున్న చీటీలు కాదు కదా, చిట్టీలు కాదు కదా, నువ్వు నేను రాసుకున్న కథ కాదు కదా. ఇది ప్రజాస్వామ్యం. రాజ్యాంగబద్ధంగా జరిగిన ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదు బై పది equal to seventeen point five equal to eighteen, పద్దెనిమిది సీట్లు ఉండాలి. మనకు వచ్చింది పదకొండు కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది రాదు. ఇక్కడ ఆశ్చర్యకర విషయం ఏంటంటే తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. నూట పంతొమ్మిది బై పది equal to eleven point nine అంటే పదకొండు పాయింట్ తొమ్మిది ఈక్వల్ టు పన్నెండు. జగన్మోహన్ రెడ్డికి తెలంగాణలో కూడా ప్రతిపక్ష హోదా ఎవరు? ఇక్కడేమో పన్నెండు ఉండాలి, అక్కడేమో పద్దెనిమిది ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కావాలంటే పదకొండు సీట్లు ఉండేటువంటి రాష్ట్రంలో ఉండమని కోరుకుంటున్నా.